హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ఈరోజు మా పొలంలో, మా అల్లుడి గారి పొలంలో మామిడి చెట్లకి అంట్లు కట్టిస్తున్నానండి. మూడు రకాల మామిడి చెట్లు విపరీతంగా పెరిగిపోయి చాలా వయసున్న చెట్లు అండి. దాదాపు ఒక పాతిక ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్లు ఈ సంవత్సరం తీసేయటం జరిగిందండి. కారణం ఏంటంటే ఈ మామిడి చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఇప్పుడు కూలీల కొరత వల్ల కానీ, లేకపోతే మనుషులు దొరకక సౌలభ్యత లేక చెట్టు పైకంటే ఎక్కి పచ్చడికాయలు కానీ మామిడికాయలు కానీ కోయటానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. అంతేకాదండి, ఈ చెట్లకి పట్టేటువంటి విపరీతమైన చీమల వల్ల కూడా ఈ చెట్లు ఎక్కి మనం కాయలు ఒబ్బడి చేయలేకపోతున్నాం. దాంతో ఈ మూడు చెట్లు కట్ చేయించి, అంటే తక్కువ ఎత్తులో మరి కొన్ని వెరైటీలు grafting చేపిస్తున్నానండి ఈరోజు. ఈ grafting చేసే వ్యక్తి మనకి సమీపంలోనే, ఈ మహదేవపురానికి సమీపంలోనే అనంతపల్లి దగ్గర ఉన్నటువంటి దిప్పకాయలపాడు నుంచి అయితే నేను రావటం జరిగిందండి. ఈ దిప్పకాయలపాడులో ఉంటాడండి ఆయన, మర్రెడ్డి శ్రీని అని. ఇతనితో అయితే ఈ చెట్లకి అంటు కట్టిస్తానండి ఈరోజు. ఇది ఈ ఎలా కడతారో ఏంటి, ఇతను ఎలా వస్తాడు, అతని వివరాలు, అతని ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుందండి ఈ వీడియోలో. ఇతనితో మాట్లాడి ఈ అసలు proining చేయటం వల్ల ఇలాగా సారీ ఇలాగా grafting చేయటం వల్ల మొక్క పెరుగుదల కానీ కాపు కానీ ఎలా ఉంటుంది, ఏంటి, ఎన్ని వెరైటీలు కడతారనేది ఈయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీనివాసరావు గారు, మీది ఏ ఊరండి?
నమస్తే సార్. మాది ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం దిప్పకాయలపాడు గ్రామం సార్.
ఇప్పుడు మీరు మొక్కలకి ఇలా grafting చేస్తున్నారు కదా, మామిడి చెట్లకే చేస్తారా, అన్ని రకాల చెట్లకి చేస్తారా?
అవును సార్. ఓన్లీ మామిడి చెట్లకే సార్.
ఓన్లీ మామిడి చెట్లకి మాత్రమే ఇలాగ grafting చేస్తారు. కొంచెం దగ్గర రండి.
అవును సార్.
మీరు దీన్ని ఎంతకాలం బట్టి చేస్తున్నారు ఇలాగ grafting వర్క్?
మేము ఏడు సంవత్సరాల నుండి చేస్తున్నాం సార్.
అంతకుముందు ఏం చేసేవారు మీరు?
అంతకుముందు విడిగా పనికి కట్ట వెళ్ళేవాడిని సార్.
ఓకే,
నేను అంతకుముందు నర్సరీలో చేశాను సార్.
ఎక్కడ
కడియాన్ చేశాను సార్.
ఈ grafting వర్క్ అక్కడే నేర్చుకున్నారా?
నేర్చుకున్నాం సార్,
ఏడు సంవత్సరాలు బట్టి grafting వర్క్ అయితే చేస్తున్నారు మీరు.
చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు ఈ దిప్పకాయలపాడులో ఉంటున్నారు కదా, ఈ సమీపంలో మన జిల్లాలో ఏ ఎక్కడికైనా వెళ్తారా?
అవును సార్. ఎక్కడికైనా వెళ్తాం సార్.
దూర ప్రాంతానికి కూడా వెళ్తారు.
దూర ప్రాంతానికి కూడా వెళ్తాం సార్.
ఓకే, అయితే దాన్ని బట్టి మీరు ఛార్జ్ చేస్తూ ఉంటారు మొక్కలకి.
అవును సార్. దూ దూరాన్ని బట్టి ఆ ఇచ్చే డబ్బులు మరి ఛార్జీలు నాలుగు సార్లు తిరగాలంటే వాటిని కూడా వాళ్ళు పెట్టుకోవాలి సార్.
అదే అదేలేండి. ఇప్పుడు ఈ grafting అంటే మీరు ఎలాగా దీని ప్రాసెసింగ్ ఎలా చేస్తున్నారు?
ఓకే సార్.
ఇప్పుడు ఈ మొక్కలు grafting చేస్తారా? ఒక చెట్టుకి ఎన్ని మొక్కలు వేయొచ్చు అంటారు ఇలాగా?
మేము పది రకాల కాడికి కడుతున్నాం సార్.
చెట్టుకు ఒక చెట్టుకు వచ్చి పది రకాల వెరైటీలు grafting చేస్తున్నారు.
అవును సార్.
అంటే ఒకే చెట్టుకి పది రకాల మామిడికాయలు కాస్తాయి.
అవును సార్.
ఓకే, మరి అది కరెక్ట్గా నిలబడతాయా?
నిలబడతాయి సార్, కాస్తాయి సార్. మీ అవి ఎలాగ తేవటం అంటే ఆ రైతు దగ్గర కొన్ని ఉంటాయి, ఈ రైతు దగ్గర కొన్ని ఉంటాయి. రెండు రోజులు ముందుగా చెప్తే ఆ చెట్టు కాడికి వెళ్ళి ఈ వెరైటీలు తీసుకొచ్చి ఆ చెట్టుకి కడతాం సార్.
ఓకే.
ఒక చెట్టుకి పది కొమ్మలు నేను బతికించి అప్పచెప్తాను సార్ రైతుకి.
మన జిల్లాలో ఈ పరిసరాల్లో అయితే మీరు ఒక చెట్టుకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు? ఒక మొక్కకి ఎంత తీసుకుంటున్నారు మీరు?
లోకల్లో అయితే రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నాను సార్. వస్తానండి,
ఆ మొక్కలన్నీ బతికించే రెస్పాన్సిబిలిటీ అయితే మీది.
నాదే.
ఓకే.
పది కొమ్మలు బతికిస్తాను. మీరు చెప్పిన ఒక రకమైన అంతే, నాలుగు రకాలైన అంతే, పది కొమ్మలైనా పది వెరైటీలైనా పది కొమ్మలు బతికిస్తాను.
ఓకే. ఇప్పుడు ఏమేమి వెరైటీలు తీసుకొచ్చారు మా చెట్లకి?
మీ చెట్లకి పండూరు మామిడి తెచ్చాను సార్. పండూరు మామిడి,
పండూరు మామిడి. ఓకే. ఇంకా మల్లిక,
మల్లిక, కేసరి, ఆల్ఫాన్స్.
అల్ఫాన్సా. ఓకే.
ఇలాగే ఈ చెట్టుకి ఈ చెట్టు రకంతో దీనికి ఒక ఐదు రకాలు కడుతున్నామండి.
ఈ చెట్టుకి grafting చేయాలంటే చెట్టుని ఎలా నరకాలి, ఎలాగ ప్రిపేర్ చేయాలన్నది చెప్పలేదు మీరు.
చెప్తాను సార్.
ఓకే.
ఈ చెట్టు పది సంవత్సరాల లోపు అయితే నేనే కట్ చేస్తాను. ముందుగా మీరు ఒక ఐదు ఆరు అడుగులు హైట్లో కట్ చేయించుకోవాలి. ఆ కట్ చేయించుకున్న తర్వాత రెండు నెలలకి అవి కరెక్ట్గా పెన్సిల్ లావని సైజు వస్తాయి సార్. వాటికి grafting చేయడానికి వీలుగా ఉంటుంది సార్. మీరు ఏ వెరైటీ చెప్తారో ఆ వెరైటీలు కట్టుకోవడానికి పది రకాలుగా మేము పది కొమ్మలు కేటాయించుకుని వాటికి కడతాం సార్.
ఓకే. చూస్తున్నారు కదా, చీమలండి విపరీతంగా కుట్టేస్తున్నాయి. దీని గురించి కొంత చెట్టు నరికించవలసి వచ్చింది. పొలం వస్తాకే భయం వేస్తుంది. మనం మోటార్ సైకిల్ వేసుకుని వెళ్తున్నా కానీ చీమలు మన మీదకు ఉరికేస్తున్నాయి. పైనుంచి బైక్ మించి మన బై చెట్టు మించి మన బైక్ మీద ఉరికేసి మరీ కుట్టేస్తున్నాయి. అందుకని కొంత ఈ చెట్లు అయితే మనం ఇలాగ మార్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఈ grafting చేయించి తక్కువ ఎత్తులోనే ఎక్కువ verieties మనకు వచ్చేలాగా అయితే దీన్ని మనం తయారు చేస్తున్నాం. అయితే ఈయన చెప్పిన ప్రకారం అయితే చెట్టు నరికించిన తర్వాత దీని చుట్టూరు ఒక పళ్ళెం కట్టించమని, ఆ పళ్ళెంలో కంటిన్యూగా ఎండ తగలకుండా మొక్కకి నీళ్లు బాగా వాటరింగ్ చేసినట్టయితే, అంతే కదా, వాటరింగ్ చేసి దాన్ని మనం సంరక్షణ చేయించాలని చెప్తాను.
అంతే సార్.
ఇంకేం తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే grafting వర్క్ బాగా నిలబడుతుంది?
ముందుగా ముఖ్యంగా నీళ్లు ఉండాలండి. మేము ఇలా కట్ చేసిన చెట్టుకి ముందు ముఖ్యంగా నీళ్లు ఉండాలి సార్. నీళ్లు ఉంటేనే కానీ ఇది కాదు, ముఖ్యంగా నీళ్లు నీళ్లు ఉంటేనే ఇది బాగా గ్రోత్గా రావడానికి కుదురుతుంది సార్.
ఓకే.
ఇలా రావాలి గ్రోత్.
ఓకే.
నేను మళ్ళీ వచ్చేసరికి ఈ పెన్సిల్ సరిగ్గా తయారవుతాయి సార్ నెలకి. ఇప్పుడు ఇటు కట్టాను సార్.
ఎన్ని వెరైటీ ఏమేమి వెరైటీలు కట్టారు దీనికి ఈ మొక్కకి?
మల్లిక, పండూరు మామిడి, కేసరి, ఇమానా పసంద్, ఇమాం పసంద్.
ఇమా ఇమాం పసంద్. ఓకే ఓకే, ఇమాం పసంద్.
ఓకే సార్, ఇమాం పసంద్ కట్టాం సార్.
మొత్తం నాలుగు వెరైటీలు కట్టారు. మదర్ ఏమో కొత్తబెల్లి కొబ్బరి, అదే మొత్తం ఐదు రకాలు.
కొత్తపల్లి కొబ్బరి సార్. ఐదు రకాలు అవుతాయి సార్.
ఓకే, ఒకే చెట్టుకు ఇప్పుడు ఐదు రకాల ఫ్రూట్స్ మనకు వస్తాయి.
ఐదు రకాల ఫ్రూట్స్ వస్తాయి సార్. కాయలు ఎక్కువ కూడా వస్తాయి సార్.
ఓకే, శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఈ చెట్టుకి ఇన్ని రకాల కొమ్మలు వచ్చింది కదా, ఈ కొమ్మలన్నీ ఉంచాలా తీసేయాలా?
సార్. తీసేయాలి సార్, బ్రాంచులకి బ్రాంచుల కింద తీసేస్తాం సార్.
ఎలా ఎలా తీయాలి?
ఈ కొంచెం డెవలప్ అయిన తర్వాత ఈ కొమ్మ గ్రోత్గా వచ్చిన తర్వాత మాకు ఈ కొమ్మ పాస్ అవ్వలేదు అనుకోండి సార్, కట్టింది ఈ కొమ్మలు వస్తాయి సార్ మళ్ళీ ఈ సైజు. అప్పుడు ఈ కొమ్మ తీసి పడేసి ఈ కొమ్మ కడతాం సార్.
ఓకే
మాకు ఒకేసారి పాస్ అవ్వవు కాబట్టి కొన్ని కొమ్మలు వదులుకుంటాం సార్. ఇలా డెవలప్ అయ్యే కొద్దీ కొన్ని కొన్ని కొమ్మలు తీసేసుకుంటాం సార్.
ఓకే, అంటే బతికితేనే పక్క ఉన్నటువంటి కొమ్మలు తీసేస్తారు.
ఒకేసారి తీయకూడదు, తీసేస్తాం సార్.
ఓకే
లేకపోతే మళ్ళీ కట్టాలి కాబట్టి మాకు ఆ కొమ్మ ఉంచుకోవాలి సార్.
ఓకే. శ్రీను గారు, దీనికి కట్టిన verieties ఏమంటే ఒకసారి చెప్తారా ఈ మొక్కకి?
సార్ దీనికి పాపారావు గావు కట్టాం సార్, చిన్న రసాలు కట్టాం సార్, బంగినపల్లి కట్టాం సార్, బోండాలు కట్టాం సార్, సువర్ణరేఖ కట్టాం సార్.
ఓకే. దీనికైతే ఐదు వెరైటీలు కట్టారు.
ఐదు రకాలు కట్టాం సార్ ఈ చెట్టుకు.
మదర్ ఏమో హైదర్షా, హైదర్షా వెరైటీ మదర్.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఐదు వెరైటీలు అదర్ verieties కట్టారు. ఓకే, ఇది ఎన్ని రోజులకి నిలబడిందన్న సంగతి మనకు తెలుస్తుంది. మొక్క
ఇరవై ఆరు రోజులకి తెలుస్తుంది సార్.
ఇరవై ఆరు రోజుల తర్వాత మొక్క బతికింది లేదు మనకి,
బతికింది లేనిది నేను కట్టిన grafting కొమ్మ బతికింది లేనిది ఇరవై ఆరు రోజులకి తెలుస్తుంది సార్.
ఇరవై ఆరు రోజుల తర్వాత రిజల్ట్ అయితే వస్తుందంటండి.
అవును సార్.
ఓకే, ఇంకా మూడో చెట్టు ఉందండి, ఆఖరి చెట్టు.
చూడండి సార్, పురుగు తినేస్తుంది సార్ దీన్ని ఏపుకోరావు.
ఏంటిది? పెద్ద రసాలకా?
ఇదిగో పురుగు వెళ్ళు,
అంటే కాయ తీయకుండటం గురించి
ఇదిగోండి, ఇదిగో పురుగు తొలిచేస్తుంది, గొంగళ పురుగు లాంటిది. ఈ కొమ్మ చూసి కొట్టాలి కాదు.
మందు కొట్టాలా దీనికి ఇప్పుడైతే?
వెళ్ళరండి సార్, ఇదిగో వెళ్ళరండి సార్, ఇదిగో ఇదిగోండి సార్.
అబ్బా, మనం గమనించలే.
వచ్చేదానికి ఈ డిసీజ్ అంతా ఇదే సార్, ఈ రోపడంతా ఇదే, ఇది తినేసి ఇదిగోండి సార్ కొమ్మలు ఇలా ఇరిగిపోతున్నాయి సార్.
ఓకే, మోనోక్రోటోఫాస్ కొడదామా? ఏ మందు కొట్టాలి ఇప్పుడు అయితే దీనికి?
ఇదిగోండి ఈ పురుగు వచ్చేసి ఇలా గొమ్మ వచ్చేస్తే చెట్లో బలం తగ్గిపోతుంది సార్. మనకు రెండు రోజులు కట్టించాలి సార్.
మోనోక్రోటోఫాస్ కొట్టాలా?
కొట్టండి సార్.
ఓకే. శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆఖరు మూడో చెట్టుకి ఏ వెరైటీలు కట్టారు మనం?
సార్ కట్టింది పంచదార కలిసి కట్టాం సార్, చెరుకు రసాలు కట్టాం సార్, పండూరు మామిడి కట్టాం సార్, ఆల్ఫాన్స్ కట్టాం సార్, ఇంకోటి బోండం కట్టాం సార్.
పంచదార కల్తీ, చెరుకు రసం, మూడు నాలుగు బొండం, మొత్తం దీనికైతే ఐదు వెరైటీలు కట్టారు.
అవును సార్,
మదర మాత్రం వచ్చి పెద్ద రసం చెట్టు ఇది.
పెద్ద అవును సార్.
ఓకే, అయితే ఈ దీనికి ఎన్ని ఎన్ని నెలలు ఎన్ని రోజుల తర్వాత ఇది మొక్క నిలబడే అవకాశం ఉందన్నారు?
ఇరవై ఆరు రోజుల తర్వాత అన్నాను సార్.
ఇరవై ఆరు రోజుల తర్వాత మొక్క అయితే నిలబడుతుందని మీరు చెప్తున్నారు.
అది పాస్ అయింది ఫెయిల్ అయింది అనేది క్లియర్గా తెలుస్తుంది సార్.
ఓకే.
ముందుగా మనకి ఒకటి అయితే నలభై రోజుల దాకా కూడా మనం మీరు పోషణ చేయకపోతే, పోషణ అంటే దానికి తడి పెట్టడం కానీ మందు గట్ట వేయకపోతే అది ఓకే అవ్వవు సార్.
ఓకే.
అవి కట్టిన కట్టినట్టు ఎండిపోవడం జరుగుద్ది సార్. మీరు శ్రద్ధగా నీళ్ళు పెడితే వారానికి రెండు మార్లు చేయాలి సార్.
వాటరింగ్ వాటరింగ్ అయితే కంటిన్యూ చేయాలి. ఇలా grafting చేసుకున్న మొక్కలకైతే నీటి సౌకర్యం, నీటి ఎద్దడి లేకుండా అయితే చూసుకోమని చెప్తున్నారండి. ఇంకేమన్నా మందులు కానీ స్ప్రేయింగ్ కానీ ఏమైనా చేయాల్సి ఉంటుందా దీనికి?
స్ప్రేయింగ్ ఏం లేదు సార్. అది నీళ్లు నీళ్లు మట్టికి ఎద్దడి లేకుండా చూసుకోవాలి మనం.
ఓకే.
దీనికైతే రెండు మీటర్లన్నర మూడు మీటర్ల దూరంలో బేసిన్ వేసుకోవాలి సార్.
బేసిన్ కట్టాలి.
బేసిన్ కట్టాలి. దీని నిండగా వారానికి కనీసం లేదంటే రెండు రోజులైనా ఫుల్గా పళ్ళు నిండా నీళ్ళు పెట్టాలి సార్.
ఆహా,
అప్పుడు కానీ గ్రోత్ మేము కట్టిన అంటుకి ఫోర్స్గా వెళ్ళి గమ్ము శాతం గమ్ముని సక్సెస్ అవుతాయి సార్.
ఓకే
జరుగుతుంది సార్.
ఓకే. కాపు ఎంతకాలానికి వస్తుంది అంటారు ఇది?
మూడో సంవత్సరం కాపు వస్తుంది సార్.
మూడో సంవ మూడు సంవత్సరాలకైతే కాపు వస్తుంది.
నేను కట్టిన ఇప్పుడు grafting కట్టాను సార్. ఈ మూడు సంవత్సరాలకి కాపు వచ్చేది, డైరెక్టర్ కాపు సార్.
ఓకే.
మధ్యలో ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత కట్టాం సార్. మధ్యలో సీజన్ తర్వాత నెక్స్ట్ సీజన్కి వచ్చేది.
మీరు అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, మొక్క బతికించే వరకు మీదే బాధ్యత.
అవును సార్. నేను ఏ మీరు ఏ వెరైటీ చెప్పారో ఆ వెరైటీ బతికించేదాకా నాది పూచి సార్.
అది అదే అండి, ఈ రోజుల్లో ఏ పని చేసినా ముందు షూరిటీ గ్యారంటీ ఉండాలండి. అలాగే ఆయన గ్యారంటీ షూరిటీ ఇస్తున్నాడు కాబట్టి అందరూ ఇతన్ని పిలుస్తున్నారండి. మన జిల్లాలో నాకు తెలిసినంత వరకు నేను అనేక జిల్లాలు అనేక రాష్ట్రాలు కూడా తిరిగాను. ఇలా grafting వర్క్ చేసిన వ్యక్తులు అయితే నాకు ఇంతవరకు ఎవరు పరిచయం కాలేదు. మరి ఎక్కడైనా ఉన్నారో మన అయితే నాకు తెలియదు. నాకైతే ఈ ఇతని గురించి నాకు నాలుగు నెలల క్రితమే తెలిసిందండి. ఇతని కోసం ప్రయత్నం చేశాను. మల్లుడి గారి చేలో అక్కడ grafting చేయించాలని ఈయనైతే సంప్రదించడం జరిగింది, ఈయన రప్పించడం జరిగింది. మా మొక్కలకి ఎలాగ grafting చేయించడం కూడా జరిగిందండి. నమ్మకమే ఆధారంగా అయితే ఈయన ఈ వృత్తిని ఎంచుకున్నాడండి. దాంతో ఇతనికి ప్రస్తుతానికైతే డిమాండ్ బాగానే ఉంది, చాలామంది పిలుస్తున్నారు. ఇతర జిల్లాలు కూడా వెళ్తున్నాడు. నాకు తెలిసి ఈ మధ్య కృష్ణా జిల్లా, కాకినాడ జిల్లా కూడా వెళ్ళి ఈయన మొక్కలకి grafting చేసి రావడం జరిగిందండి.
వైజాగ్ కూడా వెళ్ళాను sir.
Vizag కూడా వెళ్ళారంట. ఓకే అండి, చూశారు కదా, మనం అయితే ఇక్కడ మా అల్లుడి గారి పొలంలో ఈరోజు అయితే మూడు మామిడి చెట్లకి అయితే మనం grafting అంటు కట్టించడం అనేది జరిగిందండి. ఇప్పుడు ఈ అంటు కట్టించే వాళ్ళు కూడా, ఈ అంటు కట్టే వ్యక్తులు కూడా మన జిల్లాలో ఎక్కువ మంది లేరండి. ఈయనైతే మీ ఇంటి పేరు ఏంటన్నారు?
Maridi Srinivasarao sir.
Maridi Srinivas గారండి. మరిడి శ్రీనివాస్ ఈయన ఎక్కడి నుంచి వస్తారంటే మన డిప్పకాయలపాడు నుంచి వస్తాడు. కొయ్యలగూడెం దగ్గర ఉన్నటువంటి డిప్పకాయలపాడు నుంచి ఆయన గ్రామం నుంచి వస్తారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five one six eight nine one five two.
చెప్పండి గట్టి. Five two. అదే అండి, మీరు ఫోన్ నెంబర్ డిస్ప్లేలో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు అవసరమైన వాళ్ళు అయితే ఫోన్ చేయండి, ఆయన్ని రప్పించుకోండి. అయితే చాలామంది grafting వర్క్ చేస్తారు కానీ ఇలాగ అంటుకట్టి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళకే మిగతా రెస్పాన్సిబిలిటీ ఏముండదు. కాకపోతే దీన్ని ఈయన పూర్తి వ్యాపకంగా తీసుకున్నాడు కాబట్టి మనకి బ్యాక్ సర్వీస్ అంటే మనకి బతికిచ్చే మొక్క బతికే వరకు అయితే ఆయన కేర్ తీసుకుంటానని, దానికి అవసరమైనటువంటి పోషణ అది నేను చూసుకుంటానని ఆయన చెప్తున్నాడండి.
బతికించి అప్ చెప్.
ఒకవేళ మొక్క చనిపోతే మాత్రం మళ్ళీ వచ్చి మళ్ళీ grafting కట్టి రెస్పాన్సిబిలిటీ మీద అయితే కాంట్రాక్ట్ బేస్ మీద ఆయన దీని ఒక పూర్తి వ్యాపకంగా తీసుకున్నాడండి. అవసరమైన వాళ్ళు అయితే ఫోన్ చేయండి. ఈ మొక్క మీ బతికిన తర్వాత అయితే నేను మళ్ళీ చూపించి మీకు తెలియజేస్తానండి ఏ రకంగా మొక్క బతికింది. అలాగే కాపు కాసిన తర్వాత కూడా నేను ఈ చెట్లు అయితే ఈ grafting పద్ధతిలో మనం ఈ మొక్కలు పెంచుతున్నాం కాబట్టి మొత్తం నేనైతే ఈరోజు మూడు మొక్కలు అయితే grafting చేయించానండి. ఒక్కొక్క చెట్టుకి ఒక చెట్టుకి అయితే నాలుగు మొక్కలు అదర్ verieties grafting చేసాను చేయించాను మదర్ కాకుండా. మిగతా రెండు మొక్కలకి ఐదు ఐదు మొక్కలు చొప్పున grafting చేయించానండి. మొత్తం ఇవన్నీ బతికిన తర్వాత మీకు చూపిస్తానండి. అలాగే చెట్టు కాపు కాసిన తర్వాత కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.